హలో, నేను cs rao. Jaganmohan Reddy గారు ఎప్పుడు కూడా ఒక మాట అంటుంటారు చంద్రబాబు నాయుడు గారి గురించి. ముసలాయన, ఏజ్ అయిపోయింది, ఆయన మనకు అవసరం ఆ రాష్ట్రానికి, ఆయన సేవలు అనేటువంటి యాంగిల్లో మాట్లాడుతున్నారు. మరో 3 సంవత్సరాల్లో లేచిపోతారు, ఇలాంటివన్నీ మాట్లాడుతూ ఉంటారు ఆయన. మరి ఇలాంటి సందర్భంలో ఒక ఫోటో నన్ను ఆకర్షించింది. ఆ ఫోటోనే ఇది. ఇక్కడ మీరు క్లోజ్గా చూస్తే జగన్మోహన్ రెడ్డి గారి గెటప్ మారినట్టు మనకు కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ చూస్తే మనకి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు గడ్డం నడిచిపోయింది. మరి ఆయన వయసు మీద పడుతున్నట్టే కదా. 2029 ఎన్నికల నాటికి సీనియర్ సిటిజన్కి దగ్గరగా రాబోతున్నారు ఆయన. మరి ఆయన ఏజ్ ఆగిపోదు కదా, ఎవరికి ఏజ్ ఆగిపోదు. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ప్రచారంలో కానీ, ఎన్నికలు అయిపోయిన తర్వాత కానీ చంద్రబాబు నాయుడు గారి యొక్క ఏజ్ గురించి ప్రత్యేకంగా ప్రస్తావిస్తూ ఉంటారు. అంటే అది కూడా ఎన్నికల్లో సానుకూలమైనటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేస్తుందని చెప్పి ఆయన అభిప్రాయం అయి ఉండొచ్చు. ఒకవైపు జగన్మోహన్ రెడ్డి గారు విమర్శలు చేస్తున్నటువంటి సమయంలోనే చంద్రబాబు నాయుడు గారు 1.5 గంటలో తిరుమల మెట్లెక్కి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్న సందర్భాన్ని మనం చూసాం. అలాగే ఎన్నికల ప్రచారం సందర్భంగా బస్సు ఎక్కి ఆయన సునాయాసంగా ప్రచారంలో పాల్గొన్నారు చంద్రబాబు నాయుడు గారు. ఆయన యాక్టివిటీని చూస్తూ ఉంటే ఇప్పుడు టీనేజ్ పిల్లలు లేదంటే ఒక 20-25 సంవత్సరాలు యంగ్స్టర్స్ ఏ విధంగా యాక్టివ్గా ఉంటారో ఆ తరహా యాక్టివ్నెస్ చంద్రబాబు నాయుడు గారిలో కనిపిస్తూ ఉంటుంది. మరి జగన్మోహన్ రెడ్డి గారిలో ఆ యాక్టివ్నెస్ కనిపిస్తుందా అని అంటే కింద కొంగి టెంకాయ కొట్టలేనటువంటి పరిస్థితి అనేది సోషల్ మీడియాలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ట్రోల్ చేస్తున్నటువంటి దృశ్యాలను మనం చూసాం. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు గడ్డం నడిచిపోయింది. మరి గడ్డం నడిచిపోయిందంటే ఆల్మోస్ట్ వృద్ధాప్యంలోకి ఎంటర్ అవుతున్నట్టే కదా, వృద్ధాప్యంలోకి ఎంటర్ అవుతున్నట్టే కదా. మరి ఈయన కూడా ముసలాయన జాబితాలోకి మనం భావించడానికి అవకాశం ఉందా అనేటువంటి చర్చ నిన్న ఫోటో బయటపడిన తర్వాత జరుగుతుంది. ఇక మరొక అంశం, ఇక్కడ బొట్టు పెట్టున్నాడు చూడండి మీరు. ఇక్కడ ఈ ఫోటోలో బొట్టు ప్రెస్ మీట్ ఈయన రివ్యూ అయిపోయిన తర్వాత లీడర్లతోటి నిన్న మీటింగ్ పెట్టారు తాడేపల్లిలో. తాడేపల్లిలో మీటింగ్ పెట్టిన తర్వాత ఆయన మీటింగ్లో ఉన్నటువంటి ఫోటోలు, విజువల్స్ రిలీజ్ అయ్యాయి. రిలీజ్ అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని మారినటువంటి గెటప్ చూసి అందరూ ఆశ్చర్యపోయారు. ఫక్తు క్రిస్టియన్ ఆయన జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఇంట్లోనేమో హిందువులకు సంబంధించినటువంటి దేవతల ఫోటోలు ఏమీ ఉండవు, దేవతలు కానీ దేవుడి ఫోటోలు కానీ ఏమీ ఉండవు. మరి ఆయన ఆల్ ఆఫ్ సడన్గా ఇది హనుమాన్ బొట్టు, సింధూరం పెట్టుకొని నరసింహ గడ్డంతో ప్రత్యక్షమయ్యారు. అక్కడ పాల్గొన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన లీడర్లకు కూడా ఆయన గెటప్ ఆశ్చర్యం కలిగించింది. దాని మీదే చర్చ జరిగింది ఎక్కువగా. ఆయనేమో మనం యాప్ పెడుతున్నాం, ఈ యాప్లోకి మీరు లాగిన్ కాండి, యాప్ రిలీజ్ చేస్తున్నాం, మిమ్మల్ని ఎవరెవరు ఇబ్బంది పెట్టారు, మీ మీద ఎవరు కేసులు పెట్టారు, మీకు ఎలాంటి అన్యాయం జరిగింది, దానికి సంబంధించిన ఆధారాలు ఉంటే అవన్నీ కూడా యాప్లో అప్లోడ్ చేయండి, తాడేపల్లిలో ఉండేటువంటి డిజిటల్ సిస్టమ్కి మొత్తం రిజిస్టర్ అయిపోతాయి, మనం నెక్స్ట్ ఎలక్షన్కి అధికారంలోకి వస్తున్నాం, రాగానే ఈ డిజిటల్ కంప్యూటర్ని ఓపెన్ చేస్తాం, మొత్తం డిస్ప్లే అవుతుంది, అందరినీ తీసుకెళ్ళి జైల్లో పెట్టేద్దాం, ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదు అని చెప్పి ఆయన ఒక దిశానిర్దేశం అక్కడ ఉండేటువంటి లీడర్లకు ఇస్తూ ఉంటే, ఆ లీడర్లు జగన్మోహన్ రెడ్డి గారి గడ్డం, ఆయన పెట్టుకున్నటువంటి బొట్టు గురించి చర్చించుకున్నారు అంతర్గతంగా. ఇక ఈ విజువల్ చూసిన తర్వాత తెలుగు ప్రజలు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు ప్రజలు మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి గారి గెటప్ మారింది ఏంటి, ఆయన బొట్టు పెట్టుకోవటం ఏంటి, క్రిస్టియన్ కదా బొట్టు పెట్టుకున్నారు, గతంలో తీర్థం ఇస్తే తాగినట్టే ఇలా పెట్టేసుకుని పక్కన వేసేవాళ్ళు కదా, అలాగే ప్రసాదం ఇస్తే పక్కన వాళ్ళకి ఇచ్చేవాళ్ళు కదా, మరి ఏంటి ఇప్పుడు మారిపోయింది, అక్షంతలు వేస్తే ఇమీడియట్గా ఆయన దులుపుకునేవాళ్ళు కదా, ఈవెన్ తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళినప్పుడు కూడా అక్షంతలు వేస్తే దులుపుకున్నటువంటి విజువల్ మనం చూసాం కదా, మరి ఈయన ఎందుకు ఒక్కసారిగా ఇలా మారిపోయారు అనేటువంటి అనుమానాలను వ్యక్తం చేస్తూ సోషల్ మీడియాలో ట్రోల్స్ చేస్తున్నారు ఇప్పుడు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు సోమవారం రోజు ఉదయం బెంగళూరు నుంచి వచ్చిన తర్వాత ఆయన గవర్నర్ గారిని కలిశారు. సతీ సమేతంగా భారతీరెడ్డి గారితో కలిసి గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళారు, అబ్దుల్ నజీర్ గారి దగ్గరికి వెళ్ళి దాదాపు గంట పాటు సమావేశం అయ్యారు. ఆ సమావేశం అయ్యి వచ్చారు. వచ్చిన తర్వాత అసలు ఆ గంట పాటు ఏం మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటిది అందరికీ ఒక పెద్ద పజిల్, దేని గురించి మాట్లాడి ఉండొచ్చు అని. ఎందుకంటే రాజ్భవన్లో రాజకీయాలు మాట్లాడకూడదు మామూలుగా అయితే, నైతికంగా అయితే కనుక రాజకీయాలు మాట్లాడకూడదు, రాజకీయపరమైన అంశాలు చర్చించకూడదు, అక్కడ ప్రైవేటు సంభాషణలు చర్చించకూడదు, ఏదన్నా విధానపరమైన అంశాలు ఉంటే మాత్రమే తెలియజేయాలి, మాట్లాడాలి. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు వెళ్ళారు అని అంటే ఆయన మీద లిక్కర్ కేసుకు సంబంధించినటువంటి కేసు వేలాడుతూ ఉంది. ఎందుకంటే షార్ట్ షీట్లో జగన్మోహన్ రెడ్డి గారి పేరు 3-4 చోట్ల మెన్షన్ చేశారు. భారతీరెడ్డి గారికి సంబంధించినటువంటి పేరైతే లేదు కానీ బట్ గవర్నర్ గారితో సతీ సమేతంగా వెళ్ళారు. అదే విచిత్రంగా చర్చించుకున్నారు, సతీ సమేతంగా గవర్నర్ గారిని కలవటం ఏంటి అని. ఏదైనా శుభకార్యానికి గవర్నర్ గారిని ఆహ్వానించడానికి వెళ్ళారా, లేదంటే అంతకు ముందు రోజే ఆంధ్రప్రదేశ్ సిట్టు భారతీ సిమెంట్స్కి వెళ్ళి భారతీ సిమెంట్స్లో తనిఖీలు చేశారు. అక్కడ కీలకమైనటువంటి ఆధారాలు లభించాయి. ఇప్పటికే ఒక డజన్ మందికి నోటీసులు ఇవ్వడం జరిగింది. ఇంకో డజన్ మంది జైల్లో ఉన్నారు. వాళ్ళు ఇస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం భారతీ సిమెంట్స్కి వెళ్ళి అక్కడ తనిఖీలు చేశారు. బాలాజీ గోవిందప్ప శాశ్వత డైరెక్టరు భారతీ సిమెంట్స్లో, ఆయన ఆడిటర్ కూడా, శాశ్వత ఆడిటరు వైఎస్ ఫ్యామిలీకి. ఆయన ద్వారా భారతీ సిమెంట్స్ అకౌంట్స్ నుంచి విదేశాలకు డబ్బులు వెళ్ళాయి, మనీ లాండరింగ్ జరిగింది అనేటువంటి ఇన్ఫర్మేషను సిట్ తెలుసుకుంది. కాబట్టి ఈ కేసు భారతిరెడ్డి గారికి కూడా టచ్ అవుతుంది. ఆ కారణం చేతే సతీ సమేతంగా వెళ్ళి గవర్నర్ గారిని కలిశారు అనేది ఒక వర్షన్ వినిపిస్తూ ఉంటుంది. కారణం ఏంటి? ఇప్పుడు రాజ్భవన్లు ఎవరు అవుననుకున్నా కాదనుకున్నా విమర్శించినా రాజకీయపరమైనటువంటి కేంద్రాలుగా కొన్ని కొన్ని మారిపోయాయి, అన్నీ కాకపోయినప్పటికీ కూడా. అబ్దుల్ నజీర్ గారు బేసిక్గా జడ్జి, మరి ఈయనకు సంబంధించిన కేసులు గురించి మాట్లాడి ఉంటారా అని అంటే బహుశా కేంద్ర ప్రభుత్వానికి ఏదైనా సమాచారం పంపించడానికి, లేదంటే 17A arrest చేయడానికి ముందుగా ఈ రక్షణ అనేది ఒకటి ఉంది దీని ప్రకారం పబ్లిక్ సర్వెంట్లకి. ఇప్పుడు ప్రజెంట్ పబ్లిక్ సర్వెంటే కదా జగన్మోహన్ రెడ్డి గారు, మరి దీని గురించి చర్చించడానికి వెళ్ళారా అనేటువంటి చర్చ కూడా జరుగుతుంది ఇప్పుడు. సరే, ఆయన ఎందుకు వెళ్ళారనేది ఆయనే చెప్పలేదు, గవర్నర్ గారు చెప్పలేదు, అందుకనే ఊహాగానాలు కూడా రకరకాలుగా వస్తున్నాయి. ఇదంతా ఒక ఎత్తు అయితే సోమవారం అంతా ఆ చర్చ జరిగితే సీన్ కట్ చేస్తే మంగళవారం రోజు ఉదయాన్నే ఈ గెటప్ తోటి కనిపించారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ గెటప్ తోటి కనిపించగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్లు, క్యాడరు, అలాగే ప్రత్యర్థి పార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళు ఈ గెటప్ గురించి మాట్లాడుకుంటూ వచ్చారు. అసలు ఏంటి, ఏం జరిగింది అని. ఎందుకంటే ఫక్త్ క్రిస్టియన్ కదా, క్రిస్టియన్స్ జనరల్గా మరి వాళ్ళకి ఎవరు చెప్తారో వాళ్ళ బోధనలు ఎలా ఉంటాయో తెలియదు కానీ ప్రసాదం తీసుకోరు. హిందువులు చర్చిలకు వెళ్తారు, మసీదులకు వెళ్తారు, కానీ క్రిస్టియన్స్ దేవాలయాలకు వెళ్ళరు, దేవాలయాల్లో పెట్టిన ప్రసాదం తీసుకోరు, తీర్థం కూడా తీసుకోరు. మరి అదే పాటిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారిని నేను హిందువుగా మార్చేశానని చెప్పి విశాఖ శారదాపీఠం అధిపతి స్వరూపానందేంద్ర సరస్వతి ఒకనొక మూమెంట్లో చెప్పారు. అందుకే గోదావరి కృష్ణా నదుల్లో స్నానం చేయించారు జగన్మోహన్ రెడ్డి గారి చేత. తర్వాత తిరుమల తిరుపతి దేవస్థానానికి ఈయన ఒంటరిగా వెళ్ళారు, సతీ సమేతంగా వెళ్ళలేదు. తలంబ్రాలప్పుడు కూడా మీకు మనకి వచ్చేటువంటి దసరా ఉత్సవాల్లో కూడా ఈయన ఒంటరిగా వెళ్ళేవాళ్ళు, ఒంటరిగా వెళ్ళే పట్టు వస్త్రాలు ఇచ్చేవాళ్ళు, సతీ సమేతంగా వెళ్ళరు. సో ఆయన హిందువుగా మార్చేశానని చెప్పి ఆయన చెప్పేవాళ్ళు. మరి హిందువుగా మారారా? మరి ఈ గెటప్ చూస్తే హిందువుగా మారారేమో అనిపిస్తుంది. మరి ఇది తాత్కాలికమైన గెటప్పా లేకపోతే ఏంటనేది తెలియదు. ఇంకోటి ఏంటంటే నేను గమనించింది, లాస్ట్ బిఫోర్ వీక్ ఆయన ఈ చేతికి ఒక ఉంగరంతో కనిపించారు, ఆ ఏలికి ఒక ఉంగరంతో కనిపించారు, ఇక్కడ మిడిల్ ఫింగర్కి ఒక ఉంగరంతో కనిపించారు. కానీ ఆ ఉంగరం ఈసారి కనిపించలా, రింగ్ కనిపించలా. మీరు అబ్జర్వ్ చేయండి, లాస్ట్ బిఫోర్ వీక్లో ఆయన మీడియా ముందుకు వచ్చినప్పుడు ఒక ఉంగరం కనిపించింది. అది చంద్రబాబు నాయుడు గారు పెట్టుకుంటున్నారు ఆరోగ్యం కోసం డిజిటల్ రింగ్, అది జగన్మోహన్ రెడ్డి గారు కూడా అందుకే పెట్టుకున్నట్టున్నారు అని చెప్పి అనుకున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారికి ఏమైంది? సరే, చంద్రబాబు నాయుడు గారికి అయితే 75లోకి ఎంటర్ అవుతున్నారు. మరి ఈయన నేను యంగ్స్టర్ అని చెప్పి చెప్తుంటారు కదా జగన్మోహన్ రెడ్డి గారు, ఏమైంది, ఆయన ఎందుకు రింగ్ పెట్టుకున్నారు, ఆయన హెల్త్కి ఏమైంది అనేటువంటి చర్చ జరిగింది. బహుశా ఆ చర్చ తెరదింపడానికి ఈ రింగ్ తీసేసి ఉంటారేమో. ఈ రింగ్ తీసేసి ఇప్పుడు బట్టు గడ్డంతో కనిపించారు. ఈ గడ్డంతో కనిపించగానే ఓ జగన్మోహన్ రెడ్డి గారు కుర్రోడు కాదు, ఈయన కూడా వృద్ధాప్యంలోకి ఎంటర్ అయ్యారు అనేటువంటి చర్చ జరుగుతుంది. సో కాబట్టి ఈ ఫోటో చూసిన తర్వాత ఇక చంద్రబాబు నాయుడు గారిని పదే పదే నేను కుర్రోడిని, చంద్రబాబు గారు ముసలోడు అని చెప్పి అనకుండా ఉంటారేమో జగన్మోహన్ రెడ్డి గారు. ఆ ట్రోల్స్ని చూసి చాలామంది ట్రోల్ చేస్తున్నారు, నర్సింగ్ గడ్డంతో కనిపిస్తున్నారు, ఈయన కుర్రోడేం కాదు, ఈయన సీనియర్ సిటిజన్ దగ్గర అవుతున్నారు అని. మరి ఆయన కొత్త గెటప్ మీద మీరు చేసేటువంటి కామెంట్ ఏంటి అనేది ట్రోల్ చేయొచ్చు. Thank you.